Tamilanadu రాష్ట్రంలోని కృష్ణగిరి జిల్లాలో ఉన్నటువంటి తిమ్మసంద్రం గ్రామంలో ఉన్నాం. ఇవన్నీ కూడా శైలేజ్ తయారు చేసుకున్నటువంటి డ్రమ్ములు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి గాలి పోకుండా ఇట్లా కట్టుకున్నారు. వీళ్ళు K4 గడ్డి తెచ్చుకుంటారు. ఈ పెంచుకున్న గడ్డిలో మొక్కజొన్న పాలకంకి దశలో ఉన్నప్పుడు అది కూడా కట్ చేసుకొని పెట్టుకొని రెండింటిని కూడా చాపింగ్ చేస్తారు. అంటే చాప్ కట్టర్లో వేసి ముక్కలు ముక్కలుగా చేసుకుంటారు. ఆ చేసుకున్న దాన్నంతా కూడా ఈ విధంగా డ్రమ్ములో పొరలు పొరలుగా వేసుకుంటారు. అంటే కొంత వేసిన తర్వాత దీంట్లో కొంత ఉప్పు, కొంత బెల్లం వేస్తారు. వేసి దానిపైన మనిషి ఒకరు కూర్చొని తొక్కుతూ ఉంటారు దీన్ని అంతా కూడా. ఎందుకంటే పూర్తిగా గాలి ఆడకుండా పూర్తిగా ఎయిర్ టైట్ అయ్యే విధంగా దీన్ని తొక్కి పెట్టి ఉంచుతారు. సో ఇట్లా పెట్టిన తర్వాత నెల రోజులకు ఓపెన్ చేస్తే ఈ విధంగా ఏ విధమైన డ్రైగానే ఉంది చూడండి. చేతికి ఏమి అంటడం కూడా లేదు. ఇక్కడ చూడొచ్చు, ఇంకా దగ్గరికి వస్తే కూడా తెలుస్తుంది. ఇప్పుడు నేను ఇదంతా చేశాను కదా, చేతికి ఏమి అంటలేదు, పూర్తిగా డ్రై అయింది. దీన్ని ఇప్పుడు పొట్టేళ్ళకి ఆహారంగా వేసుకుంటారు. మునిరాజు గారు ఈ విధంగా శైలేజ్ తయారు చేస్తూ ఉన్నారు. మామూలుగా పచ్చిగడ్డి అయితే 2 కేజీలు వేసుకునే బదులు ఇది 1 కేజీ వేసుకున్న శైలేజ్ సరిపోతుంది. బయట కొనుక్కుంటే కేజీకి 7 రూపాయలు 8 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇది ఇలా చేసుకుంటే మన గడ్డి మనము తక్కువ ఖర్చులో, చాలా తక్కువ ఖర్చులో ఇది చేసుకోవచ్చు. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అవుతుంది. పొట్టేళ్ళు త్వరగా బరువు పెరగడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇట్లా ఓపెన్ చేయకుండా ఉంచితే సంవత్సరం కానీ సంవత్సరం కంటే పైన 2 సంవత్సరాల వరకు కూడా నిల్వ ఉంచుకొని ఈ శైలేజ్ను పొట్టేళ్లకు మేకలకు దానాగా ఆహారంగా వేసుకుంటే చాలా బాగా బరువు పెరుగుతున్నాయనేది మునిరాజు గారు చెప్తున్నారు.